ఈ సంవత్సరం అంటే 2023లో అధిక మాసం వచ్చింది. ఈ అధిక మాసం అనేది ఎందుకు వస్తుంది అంటే సూర్యుడు ఒక్కొక్క రాశిలో 30 రోజుల కాలం పాటు వ్యవహరిస్తూ ఉంటాడు. అలానే చంద్రుడు కూడా సంచరిస్తూ ఉంటాడు. కానీ సూర్యుడు 2.5 సంవత్సరాల పాటు ఒకే రాశిలో ఉండిపోతే అప్పుడు చంద్రుడి యొక్క సంచారం అనేది జరగదు. దానినే అధిక మాసంగా పరిగణిస్తారు. మరి ఈ adikamasamlo కొన్ని పనులు చేయవచ్చు, మరికొన్ని పనులు చేయకూడదు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అధిక మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పురుషోత్తమ మాసం అనే పేరు ఎలా వచ్చింది అంటే ఈ అధిక మాసం అనేది శ్రీవారికి ఇష్టమైనటువంటి మాసం. ఈ అధిక మాసాన్ని సృష్టించింది కూడా శ్రీవారే అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ మాసాన్ని పురుషోత్తమ మాసం అని పిలుస్తూ ఉంటారు. ఈ అధిక మాసంలో చేసే కొన్ని పనులకు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అలానే ఈ అధిక మాసంలో కొన్ని పనులు చేస్తే అంతే దురదృష్టం కూడా కలుగుతుంది. మరి అదృష్టం కలగజేసే పనులు ఏంటి, దురదృష్టం కలగజేసే పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక మాసంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళసూత్రాన్ని మార్చకూడదు. మంగళసూత్రంలో పూసలను గుచ్చుకోవడం, కొత్త మంగళసూత్రాన్ని చేయించుకోవడం వంటి పనులు చేయకూడదు. ఈ అధిక మాసంలో మెట్టెలను మార్చుకోవడం అంటే కొత్త మెట్టెలను చేయించుకోవడం కూడా చేయకూడదు. అలానే ఈ అధిక మాసంలో గృహ ప్రవేశాలు, శంకుస్థాపనలు, ఒక అద్దిల్లు నుంచి ఇంకో అద్దిల్లుకు మారటం వంటి పనులు చేయకూడదు. అలానే వివాహాది శుభకార్యాలు కూడా అధిక మాసంలో చేయకూడదు. కానీ అధిక మాసంలో పూజలు, వ్రతాలు చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అధిక మాసంలో వరలక్ష్మి వ్రతం చేయకూడదు. కానీ లక్ష్మీదేవి వ్రతం మాత్రం చేసుకోవచ్చు. అధిక మాసంలో చేసే దానం ధర్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అధిక మాసంలో ముత్తైదువులకు ఎర్రటి గాజులను దానంగా ఇస్తే చాలా మంచిది. అలానే అధిక మాసంలో ఎంత పూజలు చేస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. ఈ అధిక మాసంలో చేసే పూజలకి మామూలు రోజుల్లో చేసే పూజల కన్నా ఎక్కువ ఫలితం వస్తుంది. అలానే అధిక మాసంలో పుట్టినరోజులు జరుపుకోవచ్చు. అధిక మాసంలో పుట్టినరోజులను జరుపుకునేవారు శివాలయంలో శివలింగానికి పంచామృతాలతో అభిషేకాన్ని చేయించాలి. అలా అభిషేకాన్ని చేయించాక ఏదైనా ఒక నైవేద్యాన్ని అంటే చక్కెర పొంగలిని కానీ దధ్యోజనాన్ని కానీ పరమశివునికి నైవేద్యంగా పెట్టి మిగిలిన ప్రసాదాన్ని ఇతరులకి పంచిపెట్టి ఆ తరువాత మిగిలిన ప్రసాదాన్ని మీరు స్వీకరించాలి. అలా చేయడం వల్ల దీర్ఘాయుష్ కలుగుతుంది అని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. అలానే అధిక మాసంలో చేసే దానానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. అధిక మాసంలో పుణ్యనది స్నానాలు చేసిన, దాన ధర్మాలు చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. పూజలు పునస్కారాలు ఈ మాసంలో చేసుకోవచ్చు. అలానే ఈ అధిక మాసంలో ఒక మంచి గుమ్మడికాయను ఎవరైనా బ్రాహ్మణులకి దానంగా ఇవ్వవచ్చు. అలా ఇవ్వడం వల్ల మీ ఇంట్లో సంపద 14 సంవత్సరాల వరకు తరిగిపోదు. అంటే 14 సంవత్సరాల వరకు ఎలాంటి లోటు రాదు, డబ్బు లేదు అనే సమస్యే రాదు అని అంటున్నారు పురోహితులు. అలానే మంచి గుమ్మడికాయతో పాటు ఒక అరటి పండుని కానీ, అంటే ఒక 5 అరటి పండ్లను కానీ, లేదా మీకు స్తోమత ఉంటే కొంచెం బంగారాన్ని కానీ ఇస్తే మంచి ఫలితాన్ని పొందుతారు అని పురోహితులు తెలియజేస్తున్నారు. ఈ అధిక మాసంలో మైలతో ఉన్న స్త్రీలు పూజలో పాల్గొనటం కానీ, లేదా పూజకు సంబంధించిన వస్తువులను టచ్ చేయడం అంటే ముట్టుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అధిక మాసంలో నూతన వాహనాలు కొనాలి అని ఆలోచన ఉన్నవారు ఈ అధిక మాసంలో కొనవచ్చు. అలానే ఈ అధిక మాసంలో డబ్బులు ఇచ్చిపుచ్చుకోవటం కూడా ఓకే. అంటే డబ్బులు ఎవరికైనా ఇవ్వడం కానీ, ఎవరి దగ్గర నుండైనా పుచ్చుకోవడం కానీ అలాంటి పనులు కూడా చేయవచ్చు. ఈ అధిక మాసం అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా అనునిత్యం ఇంటి ముందు ముగ్గులు వేసి లక్ష్మీదేవి విష్ణుమూర్తులను ఆరాధిస్తే గనక కంపల్సరీ వారికి ధనం యొక్క సమస్యలు తీరిపోతాయి. ఈ అధిక మాసంలో చేసే ప్రతి పూజకి మంచి ఫలితం ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, అధిక మాసంలో ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేస్తే మంచి కలుగుతుంది, ఏ పనులు చేయకూడదు అని పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.